ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః.
ఓం వాసవాంబాయ విద్మహే
విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్.
ఓం
వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్.
తెలీదు. చాలా చాలా thanks అండి.
మరి గవర్నర్ అఫీషియల్ విజిట్ లో ఇలాంటి మంచి కార్యక్రమాలు జరుగుతున్నందుకు, రెండు క్లబ్లు చేస్తున్నందుకు వాళ్ళ క్లబ్లు ఇద్దరిని కూడా అభినందిస్తూ, మరి మెడిసిన్స్ నిమిత్తం అనసూయ గారు, మన జెర్సీ గారు ఒక 500 రూపాయలు అందజేశారండి. వారికి కూడా అభినందనలు తెలియజేశారు.
మేము ఏ కార్యక్రమం మన జోన్ సోషల్లో అడగగానే పూర్ పీపుల్ కి నీడెడ్ 500. Good morning. మేము తెలుసా? సరే, అందరూ బాగా చదువుకోండి, ఎగ్జామ్స్ బాగా రాయండి. నేను చెప్పా కదా వాసవి జాగృతి ఇంటర్నేషనల్ అని, దానికి సార్ గవర్నర్, డిస్ట్రిక్ట్ గవర్నర్ విజయవాడకి, మేడము ఈవిడ జెడ్సీ గారు అంటే జోన్ పర్సన్ అంటారు, వాళ్ళు కూడా మా మెంబర్స్. ఓకే, అందరికీ హాయ్ చెప్పండి.
కమిటీ. జై వాసవి, జై జాగృతి.
అందరికీ నమస్కారం అండి. వాసవి జాగృతి ఇంటర్నేషనల్ లో V001J అనేది కృష్ణా జిల్లా, ఉభయ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కలిపి V001J. ఆ జిల్లా గవర్నర్ గా నా పేరు ఆలమూరి అమర్నాథ్ అండి. మరి ఈ రోజు గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా బెజవాడ ఆర్యన్స్ క్లబ్ వాళ్ళు, వనితా విజయలక్ష్మి క్లబ్ వాళ్ళు మీ స్కూల్ ఎంచుకుని ఇక్కడ పిల్లలకి అందరికీ అవసరమైన ఎగ్జామ్ ప్యాడ్స్, అలాగే ఎరేజర్స్, తర్వాత పెన్సిల్స్, ఇవన్నీ స్కేల్స్ ఇవన్నీ ఇస్తున్నారు. చాలా సంతోషం. మరి అలానే మీ స్కూల్కి ఇంకేదైనా అవసరమైతే మా క్యాబినెట్ మేము సంప్రదిస్తే మాస్టర్ గారు, ప్రిన్సిపల్ గారు మా క్లబ్ వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్ని మేము ఇక్కడ కూడా చేసి పిల్లలందరికీ ఉపయోగపడేది చేస్తామని తెలియజేస్తున్నాము. గవర్నమెంట్ మీకు కొన్ని ఇచ్చినా కూడా అవసరమైన వస్తువులు ఉంటాయి కాబట్టి వాటిని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. మీరు
వాసవి,
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై జాగృతి.
జై హో జాగృతి.